క్రిష్ణాజిల్లా అవనిగడ్డ పిఎస్ పరిధిలో బాలిక మిస్సింగ్ కలకలం రేపింది. లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన ఆవుల గోపి, కొండాలమ్మల కుమార్తె దివ్య నిన్న మధ్యాహ్నం వరకు తల్లి వద్ద ఆడుకొని ఆ తర్వాత కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా బాలిక కనిపించకపోయేసరికి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు వివిధ కోణాల్లో గాలింపు చర్యలు చేపట్టారు.
1 గంట వరకేమో పిల్ల నా దగ్గర ఉంది. నేను ఆ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళేలోపు, ఈ పక్క నుంచి ఈ పక్క వచ్చేలోపు పిల్ల అసలు రెండింటి లోపల అసలు పిల్ల కనపడలేదు, చేయలేదు. మరి పిల్ల కొంచెం ఎంతో ప్రయత్నించాము, ఆ రోడ్లు ఎతికాము, ఈ రోడ్లు ఎతికాము, సెంటర్ చుట్టూ తిరిగాము. ఎవరైనా చూస్తేనేమో ఎవరు అడిగినా మేము చూడలేదు చూడలేదు అంటున్నారు. మరి ఒక ఆమె చూస్తేనేమో పిల్లని చేపెట్టుకొని తీసుకెళ్తున్నాడు అంటున్నారు. ఆమె అంతవరకు మాకు తెలుసు, కానీ మరి పిల్ల ఎటు వెళ్ళిందో ఏమైందో, ఎవరు తీసుకెళ్లారో తీసుకెళ్ళలేదో అనేది నమ్మకం మాకు లేదు. మరి మీరు ఎట్టా కూడా చూపిస్తారని మేము మీ మీద భారం వేసి ఉన్నాం కాబట్టి మీరు ఏదో ఒకటి చూపించాను.
క్రిష్ణాజిల్లా అవనిగడ్డ పిఎస్ పరిధిలో బాలిక మిస్సింగ్ కలకలం రేపింది. లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన ఆవుల గోపి, కొండాలమ్మల కుమార్తె దివ్య నిన్న మధ్యాహ్నం వరకు తల్లి వద్ద ఆడుకొని ఆ తర్వాత కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా బాలిక కనిపించకపోయేసరికి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు వివిధ కోణాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. క్రిష్ణాజిల్లా అవనిగడ్డ పిఎస్ పరిధిలో బాలిక మిస్సింగ్ కలకలం రేపింది. లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన ఆవుల గోపి, కొండాలమ్మల కుమార్తె దివ్య నిన్న మధ్యాహ్నం వరకు తల్లి వద్ద ఆడుకొని ఆ తర్వాత కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా బాలిక కనిపించకపోయేసరికి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు వివిధ కోణాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. క్రిష్ణాజిల్లా అవనిగడ్డలో బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, బాలిక మిస్ అయిన దానికి సంబంధించి పోలీసులు దర్యాప్తు ప్రారంభించి వివిధ కోణాల్లో విచారణ చేస్తున్నారు. సో ఆ విచారణ నేపథ్యంలో సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏమైనా దర్యాప్తు చేసే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ సుమా, అవనిగడ్డలో ఒక అవనిగడ్డ పోలీస్ స్టేషన్ పరిధిలో 3 సంవత్సరాల బాలిక మిస్సింగ్ సంబంధించి ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు ముమ్మరం అయింది. దీనికి సంబంధించి బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి కొంత కలకలం సృష్టించిన నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం వరకు కూడా తల్లి వద్దే ఆడుకుంటున్న బాలిక తర్వాత కనిపించకుండా పోవడంతో బాలిక తల్లిదండ్రులంతా కూడా స్థానికంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా వెతికిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడా కనిపించకపోవడంతో ఇక ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైందనే నేపథ్యంలో ప్రస్తుతం తల్లిదండ్రులు స్థానిక పోలీసుల్ని ఆశ్రయించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అవనిగడ్డ లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన ఆవుల గోపి కొండాలమ్మ కుమారికి సంబంధించి 3 సంవత్సరాల పాప నిన్నటి నుండి కూడా కనిపించకుండా పోవడంతో అవనిగడ్డ ఎస్ఐ శ్రీనివాస్ నేతృత్వంలో బాలిక ఆచూకీ కోసం ప్రస్తుతం పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఎవరైనా బాలికని తీసుకువెళ్లారా లేక దివ్య ఇంటి దగ్గరలో పంటకాలంలో ఏమన్నా పడిందా అనే దశలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. బాలిక కనిపించకుండా పోయి ఇప్పటికి 24 గంటలు గడిచిన నేపథ్యంలో తాజాగా బాలిక ఆచూకీ కోసం ప్రస్తుతం పోలీసులు ముమ్మర ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాంతోపాటు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాల ఆధారం కూడా దానికి సంబంధించిన సమాచారం కూడా సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ప్రస్తుతం పోలీసులు సేకరించిన పరిలో అయితే ఉన్నారు. దాంతోపాటు ఆ ఫుటేజ్లకు సంబంధించిన ఆధారంగా కూడా ఈ కేసు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఈ బాలిక మిస్సింగ్ కి సంబంధించి ఒక పక్క తల్లిదండ్రుల నుంచి కూడా సమాచారం తీసుకోవడంతో పాటు అటు తల్లిదండ్రులతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న స్థానికులు అందరి నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నారు. దాంతో పాటు ఎవరు ఆ ప్రాంతానికి కొత్తగా ఎవరన్నా వచ్చారా వ్యక్తులు అనే అంశాలపైన కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మొత్తంగా ఆ 3 సంవత్సరాల బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి ఖచ్చితంగా ఇది ఎవరన్నా తీసుకువెళ్ళి ఉంటారు, లేదు ఆ పక్కనే ఉన్న పంటకాలంలో ఏమన్నా జారి పడిపోయిందనే అంశాలపైన ప్రస్తుతం పోలీసులు అయితే పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ దర్యాప్తుకు సంబంధించి కూడా అటు స్థానికంగా దర్యాప్తును కూడా ముమ్మరం చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Kranti.